నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెత్త వాహనాల డ్రైవర్లు వెహికల్ షెడ్ వద్ద నిరసన ధర్నా. ఉదయం 5 గంటల నుండి వెహికల్ షెడ్ వద్ద డ్రైవర్స్ నిరసన ధర్నా. మున్సిపల్ కార్మికుల సమ్మె వల్ల ప్రజలకు కలిగే అసౌకర్యానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. జగన్ ఇచ్చిన వాగ్దానం తక్షణమే అమలు చేయాలి. కార్మికులను పర్మనెంట్ చేయాలి. డిసెంబర్ 26 నుండి మున్సిపల్ కార్మికులు విధులు బహిష్కరించి సమ్మె చేపట్టనున్నారు. AP municipal workers and employees union CITU గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు.
నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేసే అన్ని విభాగాలకు సంబంధించినటువంటి కార్మికులు ఈరోజు ముక్త కంఠంతో ఒకే నినాదం చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా మా అందరినీ నమ్మించాడు, మా అందరికీ వాగ్దానం చేశాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తేడా లేకుండా అందరినీ పర్మనెంట్ చేస్తా, మీ జీవితాల్లో వెలుగులు నింపుతానని జగన్ ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని మేము నమ్మాం. మేమందరూ కూడా జగన్ అధికారంలోకి వచ్చేందుకు కష్టపడి కృషి చేశాం. 4.5 సంవత్సరాలు చూసాం. ఇంకా 2-3 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇంతవరకు పర్మనెంట్ చేసేటటువంటి ఊసే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకోలేదు. ఈ గడిచినటువంటి 4.5 సంవత్సరాల కాలంలో అనేక దఫాలు మేము నిరసనలు, అనేక రకాలైనటువంటి ధర్నాలు, ర్యాలీలు, ముట్టడులు, 2-3 సార్లు సమ్మెలు కూడా చేసినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించడం లేదు. ఇటువంటి తరుణంలో ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లోని వాహనాల డ్రైవర్లతో ఇక్కడ వెహికల్ షెడ్ వద్ద ఈ నిరసన ధర్నా జరుగుతా ఉన్నది. అన్ని విభాగాల కార్మికులు సంసిద్ధమయ్యారు. ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, దయచేసి ప్రజలకి అసౌకర్యం కలిగించొద్దు. ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళితే నెల్లూరు నగరంలో ప్రజలకి మౌలిక సదుపాయాలు అందే విషయంలో మొత్తం పారిశుధ్యం గాని, లైటింగ్ గాని, ఇతరత్రా డ్రైనేజీ, మంచినీటి సరఫరా సైతం ఈరోజు కార్మికులందరూ విధులు బహిష్కరిస్తే ఒక తీవ్రమైనటువంటి సంక్షోభ పరిస్థితి నెల్లూరు నగరంలో కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో నెలకొంటుంది. దీనికి బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత వైసీపీ ప్రభుత్వానిది. జగన్ చేసినటువంటి నమ్మక ద్రోహం, నయవంచన దీన్ని విడనాడాలి, మొండి వైఖరి విడనాడాలి. ఏమడుగుతున్నారు? జగన్మోహన్ రెడ్డి చేసిన వాగ్దానమే అమలు చేయమని ఈరోజు అడుగుతా ఉన్నారు. కాబట్టి డిసెంబర్ 26వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ తమ విధులు బహిష్కరించి సమ్మెలోకి వెళ్లబోతా ఉన్నారు. జగన్ గారు ఎప్పటికైనా స్పందించండి. ఈ వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిపించండి. మీరిచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమని కోరుతా ఉన్నారు. కాబట్టి మున్సిపల్ కార్మికులు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ తక్షణమే వీరందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ నెల్లూరు నగర ప్రజలందరూ కూడా డిసెంబర్ 26వ తారీఖు నుంచి జరగబోవు నిరవధిక సమ్మెకి, న్యాయమైన పోరాటానికి మున్సిపల్ కార్మికులకి కరోనా వారియర్స్, బ్యాక్టీరియాలు, వైరస్లు, జబ్బులతో పోరాడుతూ వీళ్ళ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాలు కాపాడుతున్న మున్సిపల్ కార్మికుల పోరాటానికి ప్రజలందరూ కూడా మద్దతుని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు మా డ్రైవర్లు యూనియన్ తరఫున నా పేరు రమేష్. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాన్ని ఈ రోజుకి 4.5 సంవత్సరమైనా మాకు అమలు కాలేదు. మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని మేము రేపు 26వ తారీఖు జరుగుతున్న నిరవధిక సమ్మెలోకి మేము అందరము భాగస్వాములయ్యి ఈ సమ్మెను మేము చాలా విచ్ఛిన్నంగా చేయాలని పాల్గొంటున్నాము. మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే మమ్మల్ని పర్మనెంట్ చేయమని, మాకు ఇంకా మేమేం గొంతమ్మ కోరికలు కోరటం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి మాకు పర్మనెంట్ చేయమని అడుగుతున్నామే కానీ వేరేది మేము అడగటం లేదు. దయచేసి మా యొక్క ఆవేదన మీరు విని మాకు ఈ పర్మనెంట్ అనేది మాకు కల్పించవలసిందిగా మేము కోరుతున్నాం.
వెహికల్ షెడ్ కలరా షెడ్లో గేట్ మీటింగ్ జరిగింది. 26వ తారీఖు నిరవధిక సమ్మెలో మేము కూడా భాగస్వాములు అయ్యి ఆ కార్యక్రమాల్ని జయప్రదం చేస్తామని, ప్రతి ఒక్క కార్మికుడికి మేము అండగా నిలుస్తామని ఈ రోజు గేట్ మీటింగ్ ఉద్దేశించి కత్తిసీనన్న గారు ఆ డ్రైవర్లకి ఎంతో మందికి ఆయన సందేశాలను తెలియపరిచారు. మేము కూడా నిరవధిక సమ్మెలో పాల్గొంటామని, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు విధులను బహిష్కరించి మేమందరం ప్రతి ఒక్కరూ సంఘటితంగా ఈ కార్యక్రమాల్లో మేము పాల్గొంటాము, జయప్రదం చేస్తామని, ప్రతి ఒక్క డ్రైవర్ని మాతో కూడా తీసుకొని వస్తామని మేము తెలియపరుచుకుంటాం.